గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఎన్నికల కంటే ఎన్నికల ముందే వస్తున్నటువంటి నాలుగు ప్రధానమైనటువంటి వరుస నోటిఫికేషన్లు ఇదే సార్. ఆ నోటిఫికేషన్లు ఏంటో ఇప్పుడు మనము ఈ డీటెయిల్స్గా చర్చించుకుందామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రధానంగా ఫస్ట్ పోస్ట్ వచ్చేసి డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగం అండి. ఓకేనా? డిఈఓ సంబంధించినటువంటి, డిప్యూటీ డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగము ఇది. ఎన్నికల ముందే మరి ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది. ప్రధానంగా డిప్యూటీ డిఈఓలో ఇక్కడ చూడొచ్చు సార్, బీఈడి లేకపోతే పీజీ చేసుకున్న వాళ్ళు కూడా ఎలిజిబుల్. మరి ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ ఏదో ఒక సమయంలో మరి బీఈడి కంప్లీట్ చేసి ఉండాలి. ఇది మన డిప్యూటీ డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్. రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇప్పటి వరకు రాలేదు. గ్రూప్ వన్ స్థాయిలో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. గ్రూప్ వన్ స్థాయి నోటిఫికేషన్ ఏంటిది సార్ అంటే డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే, రెండో నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా డైట్ కాలేజీకి సంబంధించినటువంటి లెక్చరర్స్, అదేవిధంగా గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టులకు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ముందు అడుగు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వము ప్రధానంగా ఇక్కడ ఫోకస్ పెట్టింది ఏంటిదంటే వైద్య ఆరోగ్య పోలీస్ డిపార్ట్మెంట్. గుర్తుపెట్టుకోండి సార్, వైద్య ఆరోగ్య పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ యొక్క సత్వరమే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వము ముందడుగు వేయడం జరిగిందనమాట. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఆల్రెడీ వేగంగా పెంచింది రోస్టర్లకు సంబంధించినటువంటి విషయాలైనా సరే, మిగతా సిలబస్ కమిటీ అన్నీ కూడా సిద్ధంగా ఉన్నది. సో వన్ వీక్లో ఇచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే సార్, రెండో నోటిఫికేషన్ చెప్పుకున్నాము. సో మనకి ఇక్కడ రెండో నోటిఫికేషన్ ఏంటి సార్ అంటే డైట్ కాలేజ్ లెక్చరర్స్ అయినా సరే, గురుకుల లెక్చరర్స్ అయినా సరే. మూడో నోటిఫికేషన్ ఏంటి సార్ అంటే డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగం అండి. ఖచ్చితంగా డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాల్లో దాదాపు కూడా ఇక్కడ చూడొచ్చు, ప్రధానంగా ఐదు వేల నుంచి ఎనిమిది వేల మధ్య నోటిఫికేషన్ ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుందండి. సో ఈ పోస్ట్ మాత్రం మిస్ చేసుకోండి, చేసుకోకండి. ఖచ్చితంగా ఉద్యోగం అయితే మీరు మిస్ చేసుకోకుండా, ఏదైతే గతంలో one or two marks miss అయిన క్యాండిడేట్స్ అయితే ఎవరు ఉన్నారో వాళ్ళు మంచిగా చేసుకున్నట్లయితే ఈసారి మీరే విజేతలు అవుతారు సార్. ఇక నెక్స్ట్ ఇక నాలుగో నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే సార్, ప్రధానంగా ఇక్కడ మనకు జీపీఓఆర్ నెక్స్ట్ ఇంకోటి ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగం అండి. ఈ ఈ నోటిఫికేషన్ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ దీని ప్రక్రియ కూడా కంప్లీట్ దాకా లాస్ట్ ఫైనల్ స్టేజ్ దాకా వచ్చింది. ఈ సిలబస్ సంబంధించినటువంటి అంశం ఒక్కటి చేస్తే ఆల్రెడీ రోస్టర్ విధానం కూడా భర్తీ అయింది కాబట్టి ఈ ఈ యొక్క భర్తీ విధానంలో ప్రభుత్వము చాలా ముందడుగు వేయడం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఇక్కడ ప్రధానంగా కనబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది సార్. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ ఉద్యోగాల నియామకాల విషయంలో సో చాలా పారదర్శకంగా మరి ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో యూపీఎస్సీ అండ్ ఎస్ఎస్సి స్థాయిలో మరి దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ మాత్రము ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. అది కూడా ఎన్నికల ముందే రాబోతున్నటువంటి వరుస నాలుగు నోటిఫికేషన్ ఇవి సార్, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఉద్యోగాల్లో మీరు స్థిరపడాలి అంటే ఇప్పటి నుంచే మీరు స్టార్ట్ చేయడం మొదలుపెట్టాలి. ఇంకో విషయం ఏంటిదంటే జాబ్ క్యాలెండర్ ఒకసారి వచ్చిన తర్వాత, వన్స్ ఒకసారి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన తర్వాత మీకు నోటిఫికేషన్స్ ఇస్తారు కదా, ఆ నోటిఫికేషన్లో మీకు త్రీ మంత్స్ పే టైం ఇస్తారు sir. Three months plus one month ఏమో మీరు అప్లై చేసుకోవడానికి టైం ఇస్తారు. దాదాపుగా ఫోర్ మంత్స్ ఉంటాయి. మరి ఈ ఫోర్ మంత్స్లో కనుక మీరు చూసుకున్నట్లయితే సార్ ఖచ్చితంగా మీరు ఆ సమయంలో చదవలేరు కాబట్టి అవి రివిజన్ అండ్ టెస్ట్ సిరీస్కి కండక్ట్ చేసుకుంటూ ఈ సమయంలో బ మొత్తం కంప్లీట్ చేసుకోండి సార్. ఇది దీనికి సంబంధించినటువంటి అప్డేట్ సార్. సో వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one.